పులిపిరి అని ఏదైతే మనం అంటున్నామో దాన్ని ఇంగ్లీష్లో wart అంటాము. దానికి యునాని వైద్యంలో చాలా చక్కని సింపుల్ టెక్నిక్స్ ఉన్నాయన్నమాట. పులిపిరి వచ్చినట్టయితే కనుక వాటికి మేము యునాని వైద్యంలో కొన్ని మొక్కలు సజెస్ట్ చేస్తాము. ఆ మొక్కల నుంచి మనం వాటిని సునాయాసంగా దాన్ని మనం ట్రీట్ చేసుకోవచ్చు. సో లెవెల్ 1 గురించి మాట్లాడాలి అంటే కనుక మనకి సేండ్ అనే ఒక మొక్క ఏదైతే ఉందో, ఈ మొక్క ఏదైతే దాని బొటానికల్ నేమ్ వచ్చేసి యూఫోర్బియా తిరుకలి. దీన్ని కనుక మనము కట్ చేసి ఈ మొక్కని ఆ పులిపిరి మీద కనుక పెట్టినట్టయితే కనుక, అంటే మేము మొక్క ఇంటికి ఇచ్చేస్తాము, ఆ మొక్కను పెంచుకుంటూ ఉండాలి. డైలీ ఆ మొక్కని ఒక చిన్న దీన్ని తుంచితే దానిలోంచి పాలు వస్తాయి. ఆ పాలు 1 డ్రాప్ జస్ట్ అంతవరకు మాత్రమే పెట్టాలి. చాలా సునాయాసంగా మనము ఆ పులిపిరి సైజ్ అన్నది రోజు రోజుకు తగ్గడం మీరే అబ్జర్వ్ చేస్తూ ఉంటారన్నమాట. తగ్గిపోయి వానిష్ అయిపోతూ ఉంటుంది.